నేను జూనియర్ అడ్వకేట్గా మన విజయవాడ బార్ అసోసియేషన్లో నేను 2023 నుంచి ప్రాక్టీస్ చేస్తున్నానండి. తర్వాత ఈ నెల 17వ తారీఖు 2025న సుమారుగా 12 తర్వాత పెట్టెల శ్రీనివాసు అనే వ్యక్తి కోర్టులో, ఎంహెచ్జే కోర్టులో నేను ఇట్లా వస్తుంటే కారిడార్ ఉంటుంది, దక్షిణ వైపు కారిడార్ ఉంటుంది సార్. ఆ కారిడార్లోంచి నేను కోర్టులోంచి బయటకు వస్తుంటే అప్పటికే వెయిట్ చేస్తున్నా, అప్పటికే ఉన్నాడు, వెయిట్ చేస్తున్నాడు పెట్టెల శ్రీనివాస్ అనే అడ్వకేట్ అండి, సీనియర్ అడ్వకేట్. ఆయన ఇంకా అటు వెళ్తా, ఇదివరకే నేను ఇంతకుముందు నాకు నా భర్తకి డిస్ప్యూట్స్ ఉన్నాయండి. డిస్ప్యూట్స్ ఉండటం వల్ల నేను 2016 నుంచి నా భర్త యొక్క సమస్యల మేరకు ఫ్యామిలీ కోర్టులో నేను అటెండ్ అవుతూ ఉన్నానండి. కేసుల నిమిత్తం, నా భర్త యొక్క కేసుల నిమిత్తం నేను అటెండ్ అవుతూ ఉన్నాను. అవుతూ ఉండంగానే నేను ఇంతకు ముందే నేను పెన్నమనేని సిద్ధార్థలో డెంటల్ చదివానండి. ఆ తర్వాత దాన్ని డిస్కంటిన్యూ చేశాను. చేసిన తర్వాత మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత బాబు, మాకు ఫ్యామిలీలో డిస్ప్యూట్స్ అవ్వడం వల్ల నా చదువు నేను కొనసాగించలేకపోయాను. ఆ తర్వాత ఇలా 2016 నుంచి ఇలా కోర్టుకు వస్తూ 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 నేను బిఏ డిగ్రీ చేసి తర్వాత ఎల్ఎల్బి మన సిద్ధార్థ కాలేజ్లో చదివానండి, కంప్లీట్ చేసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ మన ఏపీ బారులో మా అమరావతిలో ఎన్రోల్మెంట్ చేసుకున్నానండి నా నెంబర్ చేసుకున్నాను. ఇలా జరుగుతూ ఉన్నాయి నా కేసుల నిమిత్తం నేను కోర్టుకి వస్తూ ఉండేదాన్ని. సో దీంట్లో కోర్టు నాలెడ్జ్ తెలుసుకుంటా ఉండేదాన్ని అనమాట. ప్రతిరోజు ఏదో ఒకటి నేర్చుకునేదాన్ని. సో ఆ విధంగా నేను లాయర్ అవ్వాలనే ఒక ఇదితో కంప్లీట్ చేసుకున్నానండి. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే ఈరోజు I mean 17వ తారీఖున, ఈ నెల 17వ తారీఖున ఈ పెట్టెల శ్రీనివాస్ అనే వ్యక్తి ఏం చేశారంటే, ఇలా నేను అటు వెళ్తూ ఉండగా ఇంతకు ముందే 2018లో తనకి నా కేసు గురించి సజెషన్ అడగడానికి వెళ్ళానండి ఆయన దగ్గరికి. ఆయన నా అడ్వకేట్ కాదు, అయినా సరే ఏంటమ్మా నీ సమస్య అని ఒక చాట నేను బాధపడుతూ ఉండగా ఏంటమ్మా అని అడిగితే ఆయనకి చెప్పాను. సరేనమ్మా అని అప్పుడు మంచిగానే అడ్వైజ్ ఇచ్చారండి. ఆ తర్వాత ఇంకా నా సమస్య తెలుసుకోవడం వల్ల తను నన్ను ప్రతిసారి చాలా వ్యంగ్యంగా మాట్లాడడం, చాలా అసభ్యంగా, చాలా చిన్న చూపుగా మాట్లాడుతూ ఉండేవాళ్ళు. సరేలేని నేను ఊరుకున్నాను. అడ్వకేట్ అయిన తర్వాత కూడా ఒక 1 ఇయర్ వరకు ఏమనలేదు. తర్వాత మళ్ళీ మొదలు పెట్టారు. ఇంకా ఏంటి ఇది, డివోర్స్ తీసేసుకో, మా హస్బెండ్తో మీ హస్బెండ్ డివోర్స్ తీసుకొని మ్యారేజ్ చేసుకోమ్మా, ఎందుకు అసలు అని అన్నారు సార్. ఒకసారి ఏమన్నారంటే ఇంకా నన్నే చేసుకో అని చెప్పేసి ఆయన నన్ను చాలా ఇబ్బంది పెట్టేవాళ్ళు అండి. చాలా చాలా మాటలు అవి చెప్పలేను నేను యాజ్ ఎ లేడీగా. ఆ తర్వాత మొన్న జరిగిన ఇన్సిడెంట్లో ఆయన ఏంటంటే అటు వస్తుంటే నేను కారిడార్ నుంచి వస్తుంటే ఇలా లాగి ఇట్లా ఇలా చేయబట్టుకుని ఇట్లా లాగి ఈ భుజం మీద చెయ్యేసి మాట్లాడారండి. అప్పటికే క్లయింట్ పబ్లిక్ అక్కడ ఉన్నారు సార్. నేను కోట్ వేసుకుని ఉన్నాను, తర్వాత బ్యాంక్ కార్డ్ వేసుకుని ఉన్నానండి. అందరూ చూసారు ఆ రోజున. నేను అప్పుడు ఏంటి అని చెప్పేసి నేను గట్టిగా నన్ను నేను కాపాడుకునే ఉద్దేశంతో చాలా షై ఫీల్ అయ్యానండి నేను ఆయన అట్లా లాగడంతో వల్ల. వెంటనే నేనేం చేశానంటే ఇట్లా చేస్తున్నారని చెప్పేసి నేను గట్టిగా అరిశానండి. అరిసిన తర్వాత మన ఎస్ఆర్పేట పోలీస్ వారికి కాల్ చేశానండి. చేస్తే వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత అమ్మ ఫస్ట్ మీరు బార్ అసోసియేషన్లో కంప్లైంట్ పెట్టుకోండి అమ్మ, తర్వాత మేము చూస్తాము అక్కడ ఏమంటారు అని చెప్పి అన్నారండి. వెంటనే నేను మా ప్రెసిడెంట్ గారికి ఫోన్ చేశానండి. చేస్తే ఆయన నేను వస్తానమ్మా ఈవినింగ్ అని అన్నారు. సో ఇంకా నేను నా వర్క్ చేసుకుంటున్నాను సార్. చేసుకుంటూ ఉండగా ఇంకా పిలిచారు మా joint secretary madam Lakshmi madam గారు పిలిచారు, ఏంటమ్మా ఏంటి గొడవ అని అంటే ఇలా అని చెప్తుంటే, సరే ఒకసారి నువ్వు బార్ అసోసియేషన్ ఛాంబర్కి రామ్మా, ప్రెసిడెంట్ గారు ఛాంబర్కి అని అన్నారు. సరే అని చెప్పి వెళ్ళాను సార్. వెళ్ళిన తర్వాత అక్కడ అప్పటికి ఉన్న ఈ పెట్టెల శ్రీనివాసు, ఆవిడ ఆయనకి సంబంధించిన సౌందర్య వీళ్ళంతా అక్కడ ఉన్నారండి. అయితే నాకైతే తెలియలేదు. ఇంకా వేరే అడ్వకేట్, లేడీ అడ్వకేట్స్, జెంట్స్ కూడా ఉన్నారు. అంటే చూస్తే గుర్తుపడతాను, అందరి పేరెంట్ పెట్టాను సార్. పెట్టాను. తర్వాత మళ్ళీ బారు ప్రెసిడెంట్ గారు రామ్మా నువ్వు అని అన్నారు. వెళ్ళాను సార్. అక్కడికక్కడ కంప్లైంట్ ఇచ్చాను సార్. ఇచ్చిన తర్వాత ఇంకా ఆ తర్వాత నుంచి నాకు ఒత్తిళ్ళు, నువ్వు ఆ కంప్లైంట్ వెనక్కి తీసేసుకో అని చెప్పేసి నన్ను చాలా చాలా రకమైన వర్గాల వారు నన్ను బెదిరేస్తున్నారు సార్. నేనైతే ధైర్యంగా వచ్చి ఈ రోజు ఎట్లయినా సరే ఇంతవరకు సార్ జరిగి ఇన్ని రోజులు అయ్యింది, ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్ చేయలేదు సార్. నా దగ్గర ఆ రిపోర్ట్ తీసుకోవాలి, వాళ్ళు తీసుకోవాలి, వీళ్ళు తీసుకోవాలి అని అంటున్నారు. కానీ ఏ రకంగా కూడా నాకు ఇంతవరకు ఏ న్యాయం జరగలేదండి. ఒక జూనియర్ అడ్వకేట్గా, ఒక ఆడపిల్లగా, తర్వాత దట్టు ఒక అడ్వకేట్ వృత్తిలో ఉండి ఈ రకంగా ఇంత జరుగుతున్నా సరే ఇప్పటి వరకు కూడా ఎఫ్ఐఆర్ బుక్ అవ్వకపోవడం అన్నది నాకు చాలా అనుమానాలకి దారితీస్తుంది సార్. నాకు న్యాయం జరిగేటట్టు లేదు సార్. అయితే ఏసీబీ మేడం గారు వెంటనే ఫైల్ చేయడానికి మేడం గారు వచ్చారండి. అయితే తర్వాత మరి ఏ రకమైన ఒత్తిడి వల్ల ఏంటో తెలియదు కానీ ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్ అసలు బుక్ చేయలేదండి. నేను 18వ తారీఖు గుడ్ ఫ్రైడే రోజున అండి, 18వ తారీఖు the next day నేను మధ్యాహ్నం 1:05 నుంచి 6 వరకు నేను రోడ్డు మీదే ఉన్నానండి. తర్వాత బిగ్ టీవీ వారు, తర్వాత వేరే న్యూస్ ఛానల్ వారు అంతా కూడా వచ్చారండి. కొన్ని విషయాలు చూస్తున్నారు. దాదాపు 6 గంటల పాటు, 5.5 గంటల పాటు నేను రోడ్డు మీద ఎండలో అలాగే కూర్చున్నానండి. కూర్చుంటే తర్వాత ఎప్పుడో 6ంటికి అలా వచ్చేసి మామూలుగా సిఏ మేడం గారు వచ్చారు. వచ్చిన తర్వాత అమ్మ ఎఫ్ఐఆర్ బుక్ చేస్తాం మేము, నీకేం టెన్షన్ లేదు లేగమ్మా అని చెప్పేసి అంటే, అప్పటికే ఎండలో 5.5 గంటల పాటు కటిక ఎండ మీద రోడ్లో మన కోర్టు ముందు ఉన్నానండి. ఇంతవరకు దానికి సంబంధించి ఒక్క యాక్షన్ కూడా తీసుకోలేదండి. అదేమంటే ఆ వర్గాల వాళ్ళు ఈ వర్గాల వాళ్ళు వచ్చి నువ్వు వెనక్కి తీసుకోవాల్సిందే, దీన్ని నువ్వేమీ చేయలేవు అని చెప్పేసి నన్ను బెదిరేస్తున్నారండి. అవసరమైతే నిన్ను సస్పెండ్ చేపించి ఏ రకంగా చేస్తారన్నారండి. నేను కష్టపడి చదువుకుని వచ్చాను.
తర్వాత ఒక ఆడపిల్లగా ఇలాంటి ఆటలు నేను ఖండించితేనే నేను కూడా సమాజానికి, తర్వాత నేను లేడీస్కి, మరి ముఖ్యంగా లేడీస్కి న్యాయం చేయడం కోసమే నేను ఈ వృత్తిని చేపట్టానండి. అందుకోసమనే నేను 10 సంవత్సరాల నుంచి నా భర్తతో ఇలా పోరాడుతూనే ఉన్నాను. సో ఇలాంటి న్యాయమే నాలాంటి వాళ్ళ కోసం నేను చేయాలనే ఉద్దేశంతోనే ఈ వృత్తిని నేను చేపట్టానండి. బేసికల్లీ నేను డెంటల్ చదువున్నాను. అయినా కానీ నేను ఈ రకంగా చేస్తున్నప్పుడు ఇప్పుడు అందుకేనండి నాకు నన్ను ఈ రకంగా చేసి ఇంత ఇబ్బంది పెట్టి క్లయింట్ల ముందల నన్ను అపహాస్యం చేసి అడ్వకేట్ కాదు ఫేక్ అవి ఇవి అని చెప్తే నేను అందుకనే త్రూ మీడియా నేను ప్రూవ్ చేసుకోవడానికి కోసమనే నేను వచ్చానండి. అయితే మీరు బార్కి అన్యాయం చేశారు అదేనంటే కొంతమంది అడ్వకేట్స్ అండి, వాళ్ళు మాత్రమే వాళ్ళ వాళ్ళ వరకే తప్ప మిగతా బార్ అసోసియేషన్.